హలో, నేను మిస్టర్ బి, మీరు చూస్తున్నారు Opinion Matters ఛానల్. బియ్యం స్మగ్లింగ్, ప్రభుత్వం పేదలకి ఉచితంగా ఇస్తున్న బియ్యం అక్రమ రవాణా అవుతుంది. అది చిన్నగా కొంచెంగా కాదు, భారీ ఎత్తున కోట్ల టన్నుల బియ్యం andhrapradesh నుంచి ఆఫ్రికా దేశాలకి అక్రమంగా రవాణా అవుతుంది. ప్రస్తుతం ఏపీలో ఈ విషయం చాలా పెద్ద సంచలనం. Vigilance officers, SIT, special investigation team, police officers, collectors అందరూ కూడా ఈ విషయం మీద, ఈ స్మగ్లింగ్ ఆపడం కోసం అలు పెరగకుండా శ్రమిస్తున్నారు. ఎందుకు ఆఫీసర్స్ అందరూ కూడా హై ప్రయారిటీ ఇచ్చి ఈ బియ్యం స్మగ్లింగ్ పైన ఫోకస్ చేస్తున్నారు అంటే అందుకు ఒకటే ఒక్క కారణం, andhrapradesh డిప్యూటీ సీఎం pawan kalyan. ఆయన బియ్యం అక్రమ రవాణా పైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి వదిలిపెట్టకుండా ఫాలో అప్ చేస్తున్నారు. అందుకనే అధికారులు ఈ విషయానికి సంబంధించి పరుగులు పెడుతున్నారు. మంచిదే, పవన్ కళ్యాణ్ రెస్పాన్సిబిలిటీ తీసుకుని అధికారుల మీద ఒత్తిడి పెంచడం మంచిదే. నిజంగా పవన్ కళ్యాణ్ కృషి ఫలించి బియ్యం అక్రమ రవాణా ఆగిపోతే, పూర్తిగా ఆగిపోతే చాలా పెద్ద సంచలనమే అవుతుంది. andhrapradesh వరకే కాదు, దేశవ్యాప్తంగా ఈ కేసు గురించి అందరూ కథలుగా చెప్పుకుంటారు. బియ్యం స్మగ్లింగ్ కి సంబంధించి పవన్ కళ్యాణ్ కనుక సక్సెస్ అయితే ఆయన ఒరిజినల్ సూపర్ హీరో అవుతారు. సినిమాల్లో ఉత్తుత్తి హీరోయిజం ఉంటది, కానీ అధికారం చేతిలో ఉన్న సమర్థవంతమైన నాయకుడు సాధించి చూపించేది వాస్తవం. దానివల్ల ప్రజలకి, సమాజానికి చాలా మంచి జరుగుతుంది. సినిమాల్లో మంచి జరిగినట్టు చూపిస్తారు, అబద్ధం అది, కానీ రియాలిటీలో అలా ఉండదు, మంచి జరుగుద్ది. సో పవన్ కళ్యాణ్ కి అద్భుతమైన అవకాశం ఉంది. ఓజీ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ కాదు, ఓఎస్ ఒరిజినల్ సూపర్ హీరో అని అనిపించుకోవడానికి. కానీ అనుకున్నది అనుకున్నంత తేలికగా చేసేయటానికి సినిమాల్లో ఉన్నట్టు పరిస్థితులు అనుకూలంగా ఉండవు, అంతా హీరో ఫేవర్ గా నడవవు. బియ్యం స్మగ్లింగ్ ఆపేయటం అంత తేలిక కాదు. మొహమాటం లేకుండా చెప్పాలంటే ఆపటం కష్టం, ఆపలేరు. ఎందుకంటే ఈ వ్యవహారానికి సంబంధించి చాలా లొసుగులు ఉన్నాయి. స్మగ్లింగ్ చేసేవాళ్ళు, ఏజెంట్స్, మిల్లు వ్యాపారులు, రాజకీయ నాయకులు, పౌర సరఫరాల శాఖకు సంబంధించిన అధికారులు వీళ్లే కాదు, ప్రభుత్వం వైపు నుండి, ప్రజల వైపు నుండి కూడా ఈ విషయానికి సంబంధించి కొన్ని లోపాలు ఉన్నాయి, కొన్ని లొసుగులు ఉన్నాయి. ఆ లోపాలని సవరించటం, అందరినీ సక్రమమైన మార్గంలో పెట్టటం చెప్పాలి అంటే పద్మ వ్యూహం కంటే కఠినం. పద్మ వ్యూహాన్ని అభిమన్యుడు సగం ఛేదించగలడు, అర్జునుడు పూర్తిగా ఛేదించగలడు. కానీ ఈ బియ్యం స్మగ్లింగ్ కి సంబంధించిన పద్మ వ్యూహాన్ని ఎవరూ ఛేదించలేరు, అంత కష్టంగా ఉంటది. మొహమాటమే లేదు, పవన్ కళ్యాణ్ కూడా కష్టమే, అంత సంక్లిష్టత ఉంది ఈ వ్యవహారంలో. దుర్గమ్మ తల్లి మహిషాసురుణ్ణి చంపటానికి చాలా కష్టపడాల్సి వచ్చింది.
ఎందుకంటే వాడి రక్తం బొట్టు కింద పడింది అంటే ఇంకొకడు పుట్టుకొస్తున్నాడు. అందుకని ఆ జగజ్జనని వాడి రక్తం కింద పడనివ్వకుండా నాలుకతో తుడిచేస్తూ మహిషాసురుణ్ణి సంహరించింది. అట్లాంటి యుద్ధం చేయాలి పవన్ కళ్యాణ్ ఈ బియ్యం స్మగ్లింగ్ ని ఆపాలి అంటే. అందుకే అన్నది పవన్ కళ్యాణ్ ఈ స్మగ్లింగ్ ఆపగలిగితే ఒరిజినల్ సూపర్ హీరో అవుతారు అని. ఎందుకు ఆపలేరు అంటే ఉచిత బియ్యాన్ని ప్రభుత్వం ప్రజలకి పంపిణీ చేస్తుంది. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇంట్లో ఉన్న ఎంతమంది సభ్యులు ఉంటే తలకి 5 కేజీలు చొప్పున బియ్యం ఇవ్వటం చాలా సంవత్సరాలుగా జరుగుతుంది. అంటే ఉచితంగా ఇచ్చిన బియ్యాన్ని వండుకు తింటూ ఎవరూ కూడా ఆకలితో ఉండకూడదు అన్నదే ప్రభుత్వం ఉద్దేశం. కానీ ఏం జరుగుతుంది, అందరూ ఆ బియ్యాన్ని వండుకు తినటం లేదు. 100 కుటుంబాల్లో ఓ 20 కుటుంబాలు మాత్రమే ఆ బియ్యాన్ని తింటున్నాయి. మిగతా వాళ్ళందరూ కూడా వేరే విధాలుగా ఆ బియ్యాన్ని అమ్మేస్తున్నారు. ఉచితంగా వచ్చిన బియ్యం కదా, ఎంత వచ్చినా లాభమే. కేజీ 10 నుంచి 12 రూపాయల లోపల అమ్మేస్తున్నారు ఎవరు కొంటే వాళ్ళకి. బయట మార్కెట్లో బియ్యం కొనాలి అంటే కేజీ 45 రూపాయలు పైనే, అంతకంటే తక్కువలో దొరకడం కష్టం. ప్రభుత్వం కూడా రేషన్ బియ్యం పంపిణీ చేయడం కోసం కేజీకి 43.5 రూపాయలు ఖర్చు పెట్టి మిల్లర్స్ దగ్గర, రైతుల దగ్గర బియ్యాన్ని కొంటుంది. అంటే బియ్యం విలువ తగ్గటం లేదు, బియ్యం రేటు ఎంత అయితే ఉందో అంతే ఉంది. ఈ స్మగ్లింగ్ కి రూట్ కాజ్ ఏమిటో ఇప్పుడు అర్థం చేసుకోవాలి. అదేమిటి అంటే ఉచితంగా బియ్యాన్ని పంపిణీ చేయటం. 43 రూపాయల వాల్యూ ఉన్న బియ్యాన్ని వద్దనుకున్న వాళ్ళ దగ్గర, అవసరం లేదు అనుకున్న వాళ్ళ దగ్గర 10 నుంచి 12 రూపాయలు కేజీ చొప్పున కొంటున్నారు ఏజెంట్లు, రేషన్ డీలర్స్. దానికి ఇంకొక 10 రూపాయలు యాడ్ చేసుకుని 20 రూపాయలకి మిల్లర్స్కి అమ్ముతున్నారు. మిల్లర్లు ఏం చేస్తున్నారు, టాప్ ఏజెంట్స్ ఉన్నారు, వాళ్ళు బియ్యాన్ని దేశం దాటించి వేరే దేశానికి పంపించగలుగుతారు. వాళ్ళకి ఓ 10 రూపాయలు యాడ్ చేసుకుని అమ్ముతున్నారు. టాప్ క్లాస్ డీలర్స్ మిల్లర్స్ దగ్గర 30 రూపాయలకి బియ్యాన్ని కొనుగోలు చేసి ఓ 10-15 రూపాయలు యాడ్ చేసుకుని 45 రూపాయలకి, 50 రూపాయలకి ఆఫ్రికాలో ఉన్న ఏజెంట్లకి అమ్మేస్తున్నారు. అక్కడ బియ్యం ఎంత అమ్ముతున్నారో తెలుసా? ఆఫ్రికా దేశాల్లో బియ్యాన్ని 120 నుంచి 130 రూపాయలకి కేజీ చొప్పున కొనుక్కొని తింటున్నారు. ఇక్కడ andhrapradesh లో ప్రజలకు ఇస్తున్న ఉచిత బియ్యాన్ని ఆఫ్రికాలో 120, 130 రూపాయలు కేజీ చొప్పున కొనుక్కొని అక్కడ ప్రజలు తింటున్నారు. అది పరిస్థితి. దాంట్లో అంత మార్జిన్ ఉంది, అంత ప్రాఫిట్ ఉంది. కాబట్టే చాలా మంది ఈ బిజినెస్ లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇదో పెద్ద నెట్వర్క్ అయింది, చాలా పెద్ద మాఫియా అయిపోయింది. ఈ మొత్తం స్మగ్లింగ్ కి మూల కారణం ఏమిటి? ఉచిత బియ్యం. ఉచిత బియ్యం ఆపేస్తే ఈ స్మగ్లింగ్ ఆగిపోద్ది. కానీ ఉచిత బియ్యాన్ని ఆపే ధైర్యం ప్రభుత్వానికి లేదు. ఆపేస్తే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. ప్రజలకి ప్రభుత్వమే ఉచిత బియ్యాన్ని సంవత్సరాలుగా అలవాటు చేసింది. అలవాటుని మాన్పించేయాలి అంటే అంత ఈజీ కాదు కదా. కంపల్సరీ ఇవ్వాల్సిందే, పథకం కంటిన్యూ అవ్వాల్సిందే. ప్రభుత్వం ప్రజలకి బియ్యం మాత్రమే ఇవ్వగలదు. ఆ బియ్యాన్నే వండుకు తినండి అని బలవంతం చేయలేదు. వాళ్ళ ఇష్టం, తింటే తింటారు, లేకపోతే అమ్ముకుంటారు.
బియ్యం అమ్ముకునే హక్కు ప్రజలకి ఉన్నప్పుడు కొనుక్కునే హక్కు స్మగ్లింగ్ చేసే వాళ్ళకు కూడా ఉంటది. వాళ్ళు ఎందుకు ఆగుతారు? బియ్యం స్మగ్లింగ్ అనే నేరం డ్రగ్స్, గంజాయి రవాణా వంటి నేరాల కంటే తీవ్రమైనది కాదు. దానికి శిక్ష కూడా చాలా తక్కువగా ఉంటది. అలాంటి శిక్షని ఈ స్మగ్లింగ్ చేసేవాళ్ళు చాలా లైట్ తీసుకుంటున్నారు. మర్డర్ చేసి బాడీని ఫ్రీగా ఇంటికి డెలివరీ చేసిన వాళ్ళే ఫ్రీగా తిరుగుతున్నారు. అలాంటి సొసైటీలో ఇలాంటి చిన్న చిన్న శిక్షలు ఏం ఆపుతాయి? ఎంతవరకు నేరాన్ని ఆపుతాయి? అదే సిచ్యువేషన్. చూస్తే సింపుల్ గానే అనిపిస్తుంది, కానీ అంత ఈజీగా ఆపలేని అక్రమం ఇది. ఇప్పుడున్న వ్యవస్థని మార్చడం చాలా కష్టం. పవన్ కళ్యాణ్ అధికారుల మీద ఎంత ఒత్తిడి తెచ్చినా ఈ స్మగ్లింగ్ ని ఆపడం కష్టం. కానీ ఒక ఛాన్స్ ఉంది, మార్చేయాలి. ఈ పథకాన్ని పూర్తిగా వేరే రకంగా మార్చేయాలి, కొత్త రూపంలో తీసుకురావాలి. అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకి ఉపయోగపడే విధంగా కొత్త విధానంలో ఈ పథకాన్ని ప్రవేశపెట్టాలి. కొంతమంది మేధావులు మాట్లాడుకుంటుంటే విన్నా, బియ్యాన్ని డైరెక్ట్ గా ప్రజలకి ఇవ్వటం మానేసి బియ్యం కోసం ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. ఏదైతే ఉందో కేజీ 43 రూపాయలు, ఆ యాజ్ it is amount ని జనాల అకౌంట్ లో వేసేస్తే ఈ స్మగ్లింగ్ ఆగొచ్చు అని కొంతమంది చెప్తున్నారు. కేజీకి 43 రూపాయలు, ఇంట్లో ఇద్దరుంటే 10 కేజీలు బియ్యం వస్తుంది. 430 రూపాయలు అకౌంట్ లో వేసేస్తే పని అయిపోద్ది. వాళ్ళు కావాలనుకుంటే ఓ 20 రూపాయలు 30 రూపాయలు ఎక్స్ట్రా వేసుకుని వాళ్ళకి నచ్చిన బియ్యాన్ని కొనుక్కుంటారు. ఆ పైన ప్రభుత్వమే రైతుల దగ్గర తక్కువ రేటుకి అంటే 43 రూపాయలకి బియ్యాన్ని సేకరించి దాన్ని ఆఫ్రికా కంట్రీస్ కి ప్రభుత్వ నేతృత్వంలోనే ఎగుమతి చేస్తే వ్యాపార పరంగా కూడా లాభం ఉంటది కదా, ప్రభుత్వానికి అది కూడా ఆదాయం చేకూరుస్తుంది కదా అని కొంతమంది మాట్లాడుతున్నారు. ప్రభుత్వం కొంచెం తెలివిగా వ్యవహరిస్తే రైతులకు కూడా గిట్టుబాటు ధర దొరికే అవకాశం ఉంటది కదా అని మాట్లాడుతున్నారు. ఈ పద్ధతిలో లాభ నష్టాలు ఎలా ఉంటాయో పూర్తిగా తెలియదు, కానీ వినటానికి బాగుంది. పోతే కొంతమంది ఈ పథకాన్ని, ఈ పద్ధతిని ఖండిస్తున్నారు. అలా చేయటం మంచిది కాదు అని అంటున్నారు. జనాలకి డబ్బులు ఇస్తే వేరే అవసరాలకి ఆ డబ్బును ఖర్చు పెట్టేస్తారు. ఉచిత బియ్యం మూలంగా కొంతమంది కాకపోతే కొంతమంది కడుపు నిండుతుంది. నిరుపేదలు, కడుపేదలు రేషన్ బియ్యాన్ని వండుకునే జీవనం సాగిస్తున్నారు. వాళ్ళు అన్యాయం అయిపోతారు. సో బియ్యం ఇవ్వటమే కరెక్ట్ అని కొంతమంది వాదనలు వినిపిస్తున్నారు. ఇలాంటి వాదనలు ఇంకా చాలా వస్తాయి. ఒకచోట ఆగే వ్యవహారం కాదు ఇది. సింపుల్ గా అనిపిస్తుంది కానీ చాలా సంక్లిష్టమైన వ్యవహారం ఇది. అంత కఠినమైన పద్ధతిలో మార్పు తీసుకురాగలిగితే అద్భుతమే అవుతుంది. అద్భుతం చేయగలిగిన వాడే సూపర్ హీరో అనిపించుకుంటాడు. పవన్ కళ్యాణ్ అయితే మొదలు పెట్టారు, ఏదో ఒకటి చేసి చూపించాలి అని మొదలు పెట్టారు. సో బియ్యం స్మగ్లింగ్ లో ఉన్న సంక్లిష్టమైన పరిస్థితులన్నింటినీ పరిశీలించి ఓ అల్టిమేట్ పరిష్కారాన్ని చూపెట్టాలి. ఒరిజినల్ సూపర్ హీరో అని అనిపించుకోవాలి. అలా అనిపించుకోవడం కోసమే బంగారం లాంటి కెరియర్ ని వదిలిపెట్టేసి రాజకీయాల్లోకి వచ్చారు పవన్ కళ్యాణ్. సో అవకాశం తీసుకుని ఆయన గొప్పగా ఈ బియ్యం స్మగ్లింగ్ కి సంబంధించి మార్పుని చూపిస్తారని అనుకుందాం. ఇది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. వివేకవంతమైన సమాజం కోసం Opinion Matters. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. నేను Mr B. Keep watching Opinion Matters channel. Thank you.